నమస్తే. తెలుగు రాష్ట్రాల్లో TV5 మూర్తి గారికి మంచి గుర్తింపు ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే TV5 మూర్తి గారి గ్రాఫ్ మొత్తం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తాన్ని TV5 మూర్తి గారు, గౌతమి పూర్తి స్థాయిలో ప్రజల చెవులో మల్లెపూలు పెట్టారు. ఎందుకంటే ఒక మీడియాను అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా గౌతమికి నచ్చినట్టు ఇంటర్వ్యూ చేయడం, TV5 మూర్తి గారు ఏదో పెదరాయుడులాగా సెటిల్మెంట్లు చేయడం, సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు వీళ్ళిద్దరూ? TV5 మూర్తి గారు ఒక మహిళకి అన్యాయం జరిగింది, ఆ మహిళకి న్యాయం చేసే హక్కు నీకు లేదు. ఆ మహిళకి అన్యాయం జరిగినప్పుడు నువ్వు ఆ మహిళకి ఏం చెప్పాలి? నువ్వు TV5లోకి వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చినంత మాత్రాన నీకు న్యాయం జరగదు. నీకు న్యాయం జరగాలంటే నువ్వు ఒక కేసు పెట్టు మహేష్ గారి మీద, లేదంటే కోర్టులో కేసు వేయి, నీకు అక్కడ న్యాయం జరిగింది. కానీ ఈ TV5లోనో బిగ్ టీవీలోనో ఎక్కడ కూడా నీకు న్యాయం జరగదని చెప్పి మూర్తి గారు చెప్పాల. ఎందుకంటే మూర్తి గారు తెలివితేటలు ఎక్కువ కదా, అతి తెలివితేటలు ఎక్కువ కదా. ఈయన మూర్తి గారికి రాష్ట్రంలోనే కాదు అమెరికాలో కూడా మంచి గుర్తింపు ఉంది. ఇప్పుడు అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా మన తెలుగు వాళ్ళు పూర్తి స్థాయిలో మూర్తి గారిని బాయ్కాట్ చేసేసారు. మూర్తి, నీ జర్నలిజానికి, నీ మంచితనానికి, నీ గొప్పతనానికి ఒక సెల్యూట్, ఇక నీకు మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి యూఎస్ఏలో ఉన్న మన తెలుగు వాళ్ళు కూడా మూర్తి గారికి బాయ్కాట్ చేసేసారు. ఒకటి ఆలోచించుకున్న పాయింట్, గౌతమి గారైనా రీతు చౌదరి గారి మీద, రీతు చౌదరి గారు బిగ్ బాస్లోకి వెళ్ళిపోయింది. వెంటనే గౌతమ్ బయటకు వచ్చి ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా దొరికిన ఛానల్లా ఇంటర్వ్యూలు ఇచ్చేసింది. అంటే రీతు చౌదరిని పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రంలో ఒక బ్యాడ్గా చేయాలని చెప్పి ఒక రోమ రుద్దింది. సరే, రోమ రుద్దిన గౌతమ్ ఏమన్నా ఈరోజు మంచిగా గుర్తింపు పొందిందా? అది లేదు. రీతు చౌదరి మీద ఎంత పెద్ద రోమర్ తెచ్చిందో గౌతమ్ మీద కూడా తెలుగు రాష్ట్రంలో అంత పెద్ద రోమర్ ఇప్పుడు మారు మోగిపోతుంది. ఎందుకంటే గౌతమి మహేష్ గారు లైవ్లోకి రాకముందు అడ్డగోలుగా నోటికి వచ్చినట్టు ఏది పెడితే అది మాట్లాడతా ఇష్టం వచ్చినట్టు లైవ్ ప్రోగ్రాంలో వచ్చి కూర్చునేది. ఇప్పుడు మహేష్ గారు ఎప్పుడైతే లైవ్లోకి వచ్చి మాట్లాడాడో గౌతమి కనీసం మొహం చూపించి మీడియా డెబిట్లోకి రావడానికి కూడా గజ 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 వణికిపోతుంది. ఎందుకంటే పూర్తి ఆధారాలతో సహా ఈరోజు మహేష్ గారు బయట పెట్టడం జరిగింది. మహేష్ గారంట కొంతమంది సలహాదారులతో స్నేహితులతోటి ఒక ప్లాన్ వేశాడు. అసలు మూర్తి గారు ఎక్కువ టైం ఎక్కడ ఉంటున్నాడు, మూర్తి గారు ఎక్కువ ఎవరితో మాట్లాడుతున్నాడు, ఏ ఇంట్లో ఉంటున్నాడు అని చెప్పి చూస్తే ఎక్కువ మహేష్ గారు అపార్ట్మెంట్ ఫ్లాట్లో ఉంటున్నాడంట. అది ఎలా తెలిసింది? మూర్తి గారి ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా చెక్ చేస్తే మూర్తి గారు ఎక్కువ గౌతమ్ గారి ఇంట్లో ఉంటున్నారు. గౌతమ్ గారి ఇల్లుది మహేష్ గారిది. పాయింట్ ఆలోచించుకోండి ఒకసారి. అసలు గౌతమ్ ఇంట్లో మూర్తి గారికి ఏం పని? అది కూడా పెద్ద పాయింటే కదా. పూర్తిస్థాయిలో ఆడ దొరికిపోయాడు, ఇంకా తప్పించుకోవడానికి ఎటువంటి ఆధారం లేవు. మరి కొద్ది క్షణాల్లో TV5 మూర్తి గారు ఒక డెబిట్ పెడతాడు. రాష్ట్రంలో ఉన్న ప్రజలారా గమనిస్తున్నారా, మళ్ళీ కళ్ళద్దాలు పైకి అనుకుంటాడు. ఈ గ్యాప్లోనే కళ్ళద్దాలు పైకి అనుకుంటాడు, ఈలోపు కోటెట్టు అనుకుంటాడు. గమనిస్తున్నారు కదా నమాది ఎంత పెద్ద రోమర్ చేస్తున్నారో. దయచేసి కూటమి పార్టీ వాళ్ళు ఎవరు కూడా ఈ రోమర్ని నమ్మద్దు. నా మీద వస్తున్న తప్పుడు ఆరోపణల్ని నేను తిప్పి కొడతా ఈ లైవ్లోని, ఈ డిబేట్లోని. మీరు ఎవరు కూడా టెన్షన్ పడబడకండి. నా వీడియోలు పూర్తి స్థాయిలో మీరు చూడండి. ఇన్ని రోజులు నన్ను ఎలా అయితే జర్నలిజంలో ఆదరించారో ఇక మీద ఇప్పుడు కూడా నన్ను ఆదరించండి. మీరందరూ లేకపోతే నేను ఈ జర్నలిజం చెయ్యలేను అని చెప్పి మూర్తి గారు మరి కొద్ది క్షణాల్లో మూర్తి గారి నోటి నుంచి కొన్ని ఆనిముత్యాలు బయటకు వస్తాయి. ఇప్పుడు మనందరూ తెలుసు మూర్తి గారు ఏ విధంగా సాంబ గారిని మించిపోతాడు ఇప్పుడు డిబేట్లో 8 గంటలకు వచ్చే ప్రోగ్రాంలో. గౌతమి ఒక మహిళ మీద ఆరోపణలు వేసావు, నువ్వేదో హైలైట్ అవ్వాలి, నీకేదో మంచి పేరు తెచ్చుకోవాలనుకున్నావు, కానీ పూర్తి స్థాయిలో నువ్వే నష్టపోయావు. నీకు మహేష్ గారు అన్యాయం చేసి ఉండొచ్చు, కామన్, అవి ఎక్కడైనా చాలా దిక్కలు జరుగుతున్నాయి. ఎందుకు? తల్లిదండ్రుల మాట వినకుండా ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా లవ్ చేసి లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఈరోజు ఇవే జరుగుతాయి. రోడ్డు మీదకి రావడం, తన్నుకోవడం, తిట్టుకోవడం, కేసులు పెట్టుకోవడం, కోర్టు మెట్లు ఎక్కడం, చివరికి న్యాయం జరగలేదు బాబు అని చెప్పి ఎక్కడికి వెళ్ళినా మాకు న్యాయం జరగలేదు, న్యాయం ఎవరు చేయట్లేదు అని చెప్పి కొంతమంది సెటిల్మెంట్లు చేసే వాళ్ళు ఉంటారు చూసా, వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఇంకా అక్కడ కూడా మీకు న్యాయం జరగకపోతే ఏదో ఒక నచ్చిన డిబేట్ ఒక టీవీ ఛానల్కి వచ్చి లైవ్లో ఇస్తారు, గంటల గంట డిబేట్ కూర్చుంటారు. పూర్తిగా అక్కడ కూడా న్యాయం జరగాలనుకో బోరు నేడుస్తారు. ఇది గౌతమ్ గారు చేసిన పరిస్థితి. వీళ్ళు కొంతమంది ఈ పెళ్ళి అయ్యి విడిపోయిన వాళ్ళు, లేదంటే స్థలాల విషయంలో అలాంటి కొంతమంది సెటిల్మెంట్ చేసే వాళ్ళు ఉంటారు హైదరాబాద్లో, వాళ్ళ దగ్గర కూడా వెళ్ళారు వీళ్ళు, వాళ్ళు కూడా చేతులు ఎత్తేసారు. ఇది మేము టేకప్ చేసే కేసు కాదండి, దీనికి పరిష్కారం దొరకాలంటే మీరు కోర్టుకు వెళ్ళాల్సిందే, లేదంటే కేసు పెట్టుకోవాల్సిందే, ఇలాంటి మేము చెయ్యం, ఇలాంటి చిల్లర కేసులు మేము చేస్తే మాకు వాల్యూ ఉండదని చెప్పి వాళ్ళు కూడా చేతులు ఎత్తేసారు. ఇంకా గౌతమ్ గారికి ఎటు వెళ్ళడానికి అవకాశం లేదు. ఇక ఎటు పోయినా సరే అవకాశం లేక పూర్తి స్థాయిలో మహేష్ గారి మీద నోటుకొచ్చినట్టు అనేక రకాలుగా ఆరోపణలు వేసింది. కానీ ఈ రోజున్న పరిస్థితిలో TV5 యాజమాన్యం మొత్తం మహేష్ గారికి అన్యాయం జరిగింది, మహేష్ గారికి న్యాయం చేయండి, మహేష్ గారిని పూర్తి స్థాయిలో అన్ని విధాలుగా ఆదుకోండి. ఎందుకంటే మహేష్ ఈరోజు నడి రోడ్డు మీదకి వచ్చాడు, ఎవడికి చెప్పుకోలేకపోతున్నాడు. మహేష్ గారికి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు, ఎటువంటి సపోర్ట్ లేదు. పేరుకు మాత్రం ఈ పక్క వైసీపీలో కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, పేరుకు మాత్రం ఆ పక్క కూటమి పార్టీలో కొంతమంది స్నేహితులు ఉన్నారు. కానీ వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు కూడా మహేష్ గారు ఎటువంటి సహాయం అడగల, ఎటువంటి సపోర్ట్ కూడా అడగల. అలాంటప్పుడు ఎవరు న్యాయం చేయాలి? ఈ TV5 Mahesh గారికి న్యాయం చేయాలి. ఎందుకంటే పూర్తిగా మన మూర్తి గారు ఈ విషయంలో ఉన్నాడు కాబట్టి. ఇంకా ఓపెన్గా చెప్పుకోవాలంటే మూర్తి గారు ఆగడాలకి అతి త్వరలో రాష్ట్రంలో ప్రజలే చెక్కు పెట్టాలి. లేకపోతే మటుకి మూర్తిగాడు తెలుగు రాష్ట్రాల్లో వాడు ఇష్టం వచ్చినట్టు లైవ్ డిబేట్లు పెట్టి నోటుకు వచ్చినట్టు అనేక రకాల ఆరోపణలు చేసి రెచ్చిపోతాడు. ఇది స్టార్టింగ్, ఇది మంచి అవకాశం. మూర్తిని ఇప్పుడైతే ప్రతి ఒక్కరు పూర్తి స్థాయిలో తరిమి తరిమిగా కొడితే రెండోసారి ఏ జర్నలిస్ట్ కూడా ఎలాంటి తప్పు చేయకుండా భయపడతాడు. ఇప్పుడు కానీ పూర్తిగా మనందరం కానీ వదిలేసానుకో, మూర్తి రెచ్చిపోతాడు. మూర్తిని ఇంకెవడు ఆపలేడు. మూర్తి ఇంక మన చేతికి దొరకడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మూర్తి హై రేంజ్కి వెళ్ళిపోయాడు, హై స్థాయికి వెళ్ళిపోయాడు. పూర్తి స్థాయిలో మూర్తి గారికి ఆంధ్రలో పెద్ద పెద్ద పలుకుబడి ఉన్న నేతలు మూర్తి గారికి పరిచయాలు ఉన్నాయి. అలాంటి మూర్తి గారిని ఇప్పుడు ఎవరైనా సరే ఏదైనా చేయగలరా? ఏది చేయలేరు. ఎవరు ఏం చేయలేరన్న ధైర్యంతో మూర్తి గారు ఈరోజు రెచ్చిపోతున్నాడు. ఇలాంటి మూర్తి గారికి పూర్తి స్థాయిలో చెక్కు పెట్టాలి. లేకపోతే తెలుగు రాష్ట్ర ప్రజలకి చాలా పెద్ద ప్రమాదం. చాలామంది తెలుసో తెలియక ఈ మూర్తి గారి వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటారు. ఆలోచించుకోండి ఒకసారి. ఎందుకంటే మన ఇంట్లో మహిళలు ఉన్నారు, అవతల ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు. ఈరోజు జర్నలిస్టు మూర్తి గారు సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇచ్చాడు కూడా మనందరి కళ్ళకు కట్టినట్టుగా క్లియర్ కనిపిస్తుంది. కానీ మూర్తి గారు మటుకి రెండు చేతులు పైకెత్తేశాడు. నా తప్పు లేదు, నన్ను క్షమించండి, నేనేం కావాలని చేయలేదు, అది వేరే వాళ్ళ ఇల్లు, అది మహేష్ గారి ఇల్లు కాదు, ఆ ప్లేట్ నేను కొనుక్కొచ్చుకున్న బయట. మూర్తి, నీకు TV5 జీతం ఇస్తుంది, 2 రూపాయలు పెట్టి ఒక బఫే ప్లేట్ కొనలేకపోయావా? 3 రూపాయలు పెట్టి ఒక జమ్ము గ్లాస్ కొనలేకపోయావా? 10 రూపాయలు పెట్టి ఒక స్టీల్ స్పూన్ కొనలేకపోయావా? సిగ్గు లేకుండా మహేష్ గారి ప్లేట్లు తింటా, మహేష్ గారి స్పూన్ తీసుకుని తింటా, మహేష్ గారు తాగే గ్లాస్తో మంచిలు తాగుతా, ఎన్ని రోజులు చక్కర్లు కొడతావు? మహేష్ గారు కొనిచ్చిన సోఫాలో కూర్చొని గౌతమ్ ఈరోజు ఇష్టం వచ్చినట్టుగా ప్రతి ఒక్క ఛానల్కి ఇంటర్వ్యూలు ఇస్తుంది. ఆలోచించుకోండి, సమాజం ఎటు పోతుంది, సమాజానికి కొన్ని మీడియా ఛానల్స్ ఏం మెసేజ్ ఇస్తున్నాయి, రాష్ట్రంలో ప్రజల్ని పిచ్చి వాళ్ళని చేస్తుంది ఆ మీడియా ఛానల్స్, వాళ్ళని నమ్ముతున్నారు కాబట్టి. కానీ కూటమి ప్రభుత్వం కూడా ఆ మీడియా ఛానల్కి పూర్తిగా సపోర్ట్ అందించింది. ఆ మీడియాకి ఎటువంటి ఈగ కూడా లేకుండా కూటమి ప్రభుత్వం కాపాడిద్ది. రాష్ట్ర ప్రజలారా, ప్రతి ఒక్కరు గమనించి ఆ గుంట్లో మీరు పడబాకండి. ఆ గుంట్లో మీరు పడితే మాలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది వచ్చి కూడా మిమ్మల్ని పైకి లాగలేరు, మిమ్మల్ని ఎవడు కూడా కాపాడలేడు. ఇప్పుడైతే ఏదైతే గుంట్లో మీరు పడ్డారో దయచేసి వీలైనంత తొందరగా ఆ గుంట్లోంచి బయటికి రండి. లేకపోతే మీరు పెద్ద ప్రమాదంలో మీరు ఉన్నట్టు. ప్రతి ఒక్కరు కూడా మూర్తి గారిని పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రంలో బాయ్కాట్ చేసి మూర్తి గారికి పూర్తి స్థాయిలో బుద్ధి చెప్పాలని చెప్పి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.